Sadhguru జ్యోతిషాలయం వారి యొక్క జనవరి నుండి ఉగాది వరకు chandrastamam days, ఈ డేస్లో ఎలా జాగ్రత్త ఉండాలి, ప్రతి 12 రాసులకి చంద్రాష్టమాన్ని మనం చెప్తున్నాం. చంద్రాష్టమం అంటే ఆ సమయంలో కొన్ని చెయ్యకూడని పనులు ఉన్నాయి, అవన్నీ చెయ్యకూడదు, జాగ్రత్త పడాల్సినటువంటి సమయం. ముందుగా మేషరాశి వారికి జనవరి 7/1/2024 4:01 మధ్యాహ్నం నుండి 9/1/2024 9:11 రాత్రి వరకు జాగ్రత్తగా ఉండాలి. వాహనం నడిపేటప్పుడు, సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త. ఇది జనవరి నెల. ఫిబ్రవరి నెల ఇవన్నీ కూడా మేషరాశి వారికే. 4వ తారీఖున 2వ నెల 2024 1:04 ఉదయం నుండి 6/2/2024 7:35 వరకు ఉదయం జాగ్రత్త. వాహనం నడిపేటప్పుడు, సంతకాలు పెట్టేటప్పుడు, ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త. మార్చి నెలకు వచ్చేటప్పుడు ఈసారి మీకు రెండుసారి చంద్రాష్టమం వస్తుంది. మాస ప్రారంభంలో 2/3/2024 8:17 నుండి 4/3/2024 4:21 మధ్యాహ్నం వరకు చంద్రాష్టమం ఉంది మొదటిది. రెండవది ఇదే నెల 29/3/2024 2:09 నుండి 31/3/2024 10:56 రాత్రి వరకు చంద్రాష్టమం ఉంది. మేషరాశి మిత్రులారా, ఈ చంద్రాష్టమ సమయంలో జాగ్రత్త. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త, ఏ పని చేసినా ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ఇంకనూ ఏదైనా డౌట్స్ ఉంటే ఈ యొక్క ద్వాదశ రాశి వారిలో మా ఈ కింది నెంబర్కి మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth ఇవన్నీ కూడాను టైప్ చేసి మాకు వాట్సాప్ చేయండి. ఈ చంద్రాష్టమం కాలంలో అయ్యప్ప స్వామి వారి 18 అవతారాల దేవాలయం తిరుపతిలో స్వామివారికి వచ్చి 18 ప్రదక్షిణాలు ఎవరైతే చేసుకుంటారో సకల దోషాలు తొలగి ఆనందంగా ఉంటారు. విజయోస్తు. వందే మాతరం, వందే మాతరం. మీకు చంద్రమౌళి వెంకటేష్ శర్మ గురుస్వామి శరణమయ్యప్ప.